నమస్తే, నేను Padala Goutham. ఈరోజు మన dr krishan chandra గారి వ్యామ్ గురించి చెప్తా ఉన్నాను. ఈరోజు మనం ఇక్కడ వ్యామ్ తయారు చేస్తున్నాము. వ్యామ్ ప్యాకెట్ ఇదే. ఇప్పుడు వ్యామ్ ఇందులో మనకు పౌడర్ రూపంలో రావడం జరిగింది. ఇందులో ఉన్న స్పెషాలిటీ బయట మార్కెట్లో దొరికే వ్యామ్ తర్వాత ఈ వ్యామ్ అంటే ఇది మైకోరైజ, దీనికి దానికి తేడా ఏంటి అంటే ఇప్పుడు బయట మార్కెట్లో తీసుకునే మైకోరైజ అయితే ఒకేసారి వాడాల్సి వస్తుంది, అది పౌడర్ బేస్లో వస్తుంది, దాన్ని ఒకటేసారి వాడతాం. అదే ఇప్పుడు dr krishan chandra గారు కొత్తగా VAM -DKC అని తీశారు. దీన్ని మనం మళ్ళీ మళ్ళీ కూడా తయారు చేసుకోవచ్చు. waste decomposer ఎలా అయితే తయారు చేసుకుంటున్నామో ఈ రైతులందరం కూడా దీన్ని మనం రైతు స్థాయిలోనే మన ఇంటి వద్ద కానీ పొలం వద్ద కానీ దీన్ని మనం తయారు చేసుకొని వాడుకోవచ్చు. ఇప్పుడు దీని ద్వారా మనకు లాభం జరిగేది ఏంటంటే ఇది వ్యామ్ భూమిలో ఇచ్చినప్పుడు వేర్లు బాగా పొడవు పెరుగుతాయి. వే భూమిలో నిక్షిప్తమై ఉన్న పోషకాలను తీసుకొని మొక్కలకు అందించి మొక్కలు బలంగా ఎదగడానికి, పూత కాపు బాగా రావడానికి, దిగుబడులు పెరగడానికి ఇది చాలా చక్కగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ వ్యామ్ ఎలా తయారు చేసుకోవాలి, దీన్ని ఎలా వాడుకోవాలనేది మీకు చూపెడతాను. ఇప్పుడు ముందుగా దీనికి కావాల్సింది ఒక రెండు వందల లీటర్ డ్రమ్ము తీసుకోండి. రెండు వందల లీటర్ డ్రమ్ము, ప్లాస్టిక్ డ్రమ్ము కానీ సిమెంటు డ్రమ్ము కానీ తీసుకోండి. అందులో వంద లీటర్ మాత్రమే నీరు నింపాలి. వంద లీటర్ల నీళ్ళు నింపాలి. వంద లీటర్ నీళ్లు నింపిన తర్వాత దీనిలో తయారైన waste decomposer ద్రావణం ఒక లీటర్ కలుపుకోవాలి. దీనిలో తయారైన waste decomposer ద్రావణం ఒక లీటర్ మాత్రమే కలపండి. తర్వాత మనకు కావాల్సింది ఒక కేజీ bellam. తర్వాత మనకు ఈ వ్యామ్ ఒక ప్యాకెట్, ఇది యాభై గ్రాములు దొరుకుతుంది. ఇది భూసేవ అగ్రి సొల్యూషన్ హైదరాబాద్ వాళ్ళ దగ్గర దొరుకుతుంది. వాళ్ళు సౌత్ ఇండియాకు సోల్ డిస్ట్రిబ్యూటర్గా ఉన్నారు. మనకు అంటే మీకు డిస్క్రిప్షన్లో వీళ్ళ నెంబర్ ఇస్తాను, ఎవరైనా కావాల్సిన రైతు సోదరులు అక్కడికి వెళ్ళి మీరు దీన్ని తెప్పించుకోవచ్చు. ఇప్పుడు ఈ తయారీ విధానం మీకు ఇక్కడ చూపెడతాను. ఇప్పుడు ముందుగా ఈ వంద లీటరు నీళ్లు తీసుకున్నాము. ఈ వంద లీటర్ నీళ్ళల్లో ఈ waste decomposer ద్రావణం, తయారైన ద్రావణం కలపాలి. ఇందులో కొన్ని మనకు దోమలు వచ్చాయి, దోమలు ఉన్నా ఇబ్బంది లేదు. ఇప్పుడు వడబోస్తా ఉంటే మా దగ్గర గుడ్డ రెడీలో లేదు కాబట్టి డైరెక్ట్ ఇదే విధంగా. జాలి ఉందా ఏమన్నామా?
ఆడుంది గందరగోళం.
ఒక జాలి ఉంటే ఎత్తుకో. ఇప్పుడు ఈ waste decomposer ద్రా waste decomposer ద్రావణాన్ని ఇప్పుడు నీళ్ళలో కలుపుతున్నాము. ఇందులో దోమలు ఉన్నాయి కాబట్టి ఈ వడబోస్తాను. ఇది దోమల సీజనే కాబట్టి మనకు దోమలు బాగా వచ్చేసినాయి. ఇది ఒక లీటర్ ద్రావణం మాత్రమే ఇందులో పోసుకోవాలి. ఈ waste decomposer ద్రావణం ఈ నీళ్ళలో పోసిన తర్వాత దీన్ని ఒకసారి బాగా కలపాలి. ఇలా waste decomposer ద్రావణం నీళ్ళలో పోసిన తర్వాత బాగా కలపండి. దీన్ని ఇప్పుడు ఒక అరగంట వదిలిపెట్టాలి. అరగంట తర్వాత ఇందులో కిలో bellam కలుపుకోవాలి. bellam కూడా ఫస్ట్ టైం మనం దాన్ని మెత్తగా దంచి ద్రావణం లాగా చేసుకొని ఇందులో కలపాలి. కొంతమంది రైస్ సోదరులు ఏంటంటే ముక్కలు ముక్కలుగా చేసి వేస్తూ ఉన్నారు. అలా వేసినప్పుడు అది తొందరగా కరగదు కాబట్టి మీరు తప్పనిసరిగా బెల్లాన్ని ఫస్టే నీళ్ళలో పానకంలాగా కలుపుకొని దాన్ని డ్రమ్లో కలుపుకోండి. bellam ఈ మాదిరిగా పానకంలాగా కలుపుకోవాలి. డైరెక్ట్ bellam ముక్కలు అలాగే వేయద్దు. ఈ మాదిరిగా తప్పనిసరిగా కలుపుకోండి. కలుపుకున్నట్టయితేనే ఇది బాగా కలుస్తుంది నీళ్ళల్లో. ఇప్పుడు ఈ నీళ్ళల్లో waste decomposer ద్రావణం కలిపి అరగంట అయింది. అరగంట తర్వాత ఇప్పుడు మనం bellam పానకాన్ని నీళ్ళల్లో కలుపుతున్నాం. ఓకే, అందులో పోసి ఈ bellam నీళ్ళు ఇందులో కలిపిన తర్వాత కర్రతో బాగా కలుపుకోవాలి. కర్రతో కలిపేసి ఈ bellam పానకం కలిపిన తర్వాత ఈ వ్యామ్ పౌడర్, ఇది యాభై గ్రాములు ఉంటుంది. ఈ యాభై గ్రాములు మనం ఈ డ్రమ్లో కలుపుకోవాలి. ఇది మనకు పౌడర్ బేస్లో వచ్చింది. ఇది మీకు చూపుతాను. ఇది ఈ వ్యామ్ డీకేసీ పౌడరు మనకు ఇది ఈ మాదిరిగా వచ్చింది, తెలుపు రంగులో ఉన్నది. ఇప్పుడు దీన్ని ఇప్పుడు డ్రమ్లో కలుపుతాను నేను. ఈ పౌడర్ వేసిన తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి.
కలిపిన తర్వాత పైకి వెళ్ళి ఒక గుడ్డ కానీ ఒక ఏమైనా పల్చటి జాలి లాంటి కవర్ కానీ పైకి వెళ్ళి కట్టాలి. ఇది కట్టకపోతే ఏంటంటే ఇందులో ఏమైనా క్రిమి కీటకాలు పురుగులు పడతాయి, దాంతో అంత అది చెడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా పైనుంచి ఏదైనా కాటన్ క్లాతే కట్టండి. ఏదైనా పాత చీర అయినా కూడా కట్టచ్చు. గాలి ఆడుతూ ఉండాలి లోపలికి. పూర్తిగా ప్లాస్టిక్ కవర్లు పెడితే లోపలికి గాలి ఆడదు కాబట్టి తప్పనిసరి గాలి ఆడేలాగా ఏదన్నా గుడ్డ కట్టండి. ఇలా గుడ్డ కప్పేసి దారంతో కట్టేసిండి ఇలా. ఇది మనకి ఇప్పుడు ఇది కలిపిన తర్వాత మనకు ఇరవై రోజులలో ఈ వ్యామ్ ద్రావణం తయారవుతుంది. మొదటిసారి మనం కలిపినప్పుడు ఇరవై రోజులు తప్పనిసరి ఉండాల్సి వస్తుంది. ఇరవై రోజుల్లో వ్యామ్ ద్రావణం తయారవుతుంది. మీకు మళ్ళీ ఒకసారి మీకు చెప్తాను. ఈ వ్యామ్ తయారు చేసుకోవడానికి ఒక ప్లాస్టిక్ డ్రమ్ కానీ సిమెంట్ డ్రమ్ కానీ కావాలి. అందులో వంద లీటర్ల నీళ్లు పోయండి. తర్వాత తయారైన ఓ ఒరిజినల్ waste decomposer ద్రావణాన్ని ఒక లీటరు ఒక లీటరు waste decomposer ద్రావణాన్ని ఇందులో కలపండి. కలిపిన తర్వాత అరగంట ఆగాలి. అరగంట ఆగిన తర్వాత ఒక కిలో బెల్లాన్ని దాన్ని ద్రావణంలాగా పానకంలాగా చేసుకొని అది కూడా కలపండి. అది కలిపిన తర్వాత వ్యామ్ డీకేసి యాభై గ్రాముల పౌడర్ ఉంటుంది, ఆ పౌడర్ కలుపుకోండి. కలిపి దాన్ని బాగా కలపాలి. దీన్ని ప్రతిరోజు ఉదయం సాయంత్రం కలిపినట్టయితే మనకు ఇరవై రోజులల్లో ఈ మా ద్రావణం అంటే వ్యామ్ మైకోరైజ ద్రావణం తయారవుతుంది. ఒకవేళ కలపకున్నా కూడా తయారవుతుంది, కానీ రోజులు ఎక్కువ పడుతుంది. మనకు ఇరవై రోజుల కంటే కూడా ఇంకా ముందుగా తయారు కావాలనుకుంటే దీనికి అక్వేరియంలో వాడే చిన్న పంపులు కానీ మన కూలర్ పంపు కానీ వాడినట్టయితే మనకు ఇంకా త్వరగా తయారవుతుంది. దీన్ని మళ్ళీ తిరిగి తయారు చేసుకోవాలనుకుంటే మనం మార్కెట్లో దొరికే వ్యామ్ అయితే ఒకేసారి వాడుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇది dr krishan chandra గారు ఏంటంటే రైతు తనే మళ్ళీ మళ్ళీ చేసుకొని పంట చేలకు వాడుకోవడానికి ఇది ఇచ్చాడు ఈ ఫార్ములా. దీన్ని మళ్ళీ తయారు చేసుకోవాలంటే ఒక ఇరవై లీటర్ల వ్యామ్ ద్రావణం, మళ్ళీ మామూలుగా ఇదే మాదిరిగా నీళ్లు సగం డ్రమ్ములో వంద లీటర్ల నీళ్ళు నింపాలి, ఒక లీటరు ఒరిజినల్ waste decomposer ద్రావణం కలపాలి, తర్వాత bellam కలపాలి, తర్వాత మనం ఇరవై లీటర్ల మన వ్యామ్ ద్రావణం కలుపుకోవాలి.
ఇది కలుపుకొని బాగా కలిపినట్లయితే మనకు రెండవసారి వారం నుండి పది రోజులలోనే ఈ ద్రావణం తయారవుతుంది. మళ్ళీ మళ్ళీ మనం తయారు చేసుకోవాలంటే ఇదే పద్ధతి పాటిస్తే బాగుంటుంది.
దీన్ని ఈ ద్రావణాన్ని విత్తన శుద్ధికి వాడుకోవచ్చు. నా మనము కూరగాయలు కానీ వరి చేను కానీ నాటేటప్పుడు నారు ఇందులో ముంచి వాడినట్లయితే భూమిలోకి వెళ్ళి వచ్చే తెగుళ్ళు రావు, వేర్లు బలంగా పెరిగి మనకు దిగుబడులు కూడా పెరుగుతాయి. ఇంకొక రిక్వెస్ట్ మిమ్మల్ని కోరేది, ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు బంధువులకు షేర్ చేయాలని కోరుతున్నాను. ధన్యవాదములు. జై హింద్.